అందరికీ నమస్తే అండి. మనం విశాఖపట్నం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పెందుర్తి, అంటే పాత పెందుర్తి, నెక్స్ట్ వచ్చే స్టాప్ అండ్ కొత్తవలస రోడ్లో ఉంది. అక్కడ రాములవారి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ ధనుర్మాస పూజలు నిర్వహిస్తున్నారు, చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈరోజు ఆ టెంపుల్కి వచ్చాము, తెల్లవారు వచ్చేసామండి ఈ టెంపుల్కి. ఇగోండి టెంపుల్, ఇది లోపల ఊరు లోపల విలేజ్లో ఉండండి పాత టెంపుల్ అండి ఇది, రాములవారి టెంపుల్. ఇక్కడ ప్రత్యేకించి ఆ పూజలు నిర్వహిస్తున్నారు. పూజలు అసలు ఎందుకు ధనుర్మాసం ఎందుకు చేస్తారు, ఆ పూజా విధానం అన్నీ కూడా మన పంతులు గారు వాయిస్లోనే మనం తెలుసుకొని చూద్దామండి. ఇగోండి టెంపుల్, మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. ధనుర్మాస పూజల కోసం ప్రత్యేకించి లేడీస్ ఎక్కువ చేస్తారండి. దానికోసం ఏంటంటే విశేషాలన్నీ మనం ఆయన అడిగి తెలుసుకుందాము.
ప్రబంధ ఈ యొక్క తిరుప్పావై పాశురములతో చేసినటువంటి ఈ యొక్క విన్నపములు ఆ యొక్క ఆ రోజు గోదాదేవి ఏ రకంగా అయితే చేసిందో ఆరాటి నుండి కూడా ఆవిడ ప్రారంభించినటువంటి యొక్క శ్రీవ్రతంలో అందరం కూడా తరిస్తూ చాలామంది ఎంతోమంది ఆ యొక్క స్వామివారి యొక్క పరమపదాన్ని, స్వామివారి యొక్క పాదాల చెంతని చేరారు. అదే త్రోవలో అనాదిగా లోక కళ్యాణం కోసము జగద్రక్షణ కొరకు ప్రతి సంవత్సరము గత సుమారుగా ఇరవై సంవత్సరముల నుంచి పెందుర్తి పాత ఊరిలో ఉన్నటువంటి శ్రీ రామాలయం యందు అనాదిగా శ్రీ గోదారంగనాయకుల యొక్క కళ్యాణము భోగి రోజు నిర్వహిస్తూ అతఃపూర్వము గోదారంగనాయకుల యొక్క పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా సక్రమముగా సశాస్త్రీయముగా నిర్వర్తించుకుంటూ అందరూ కూడా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి ఆ యొక్క వ్రతాన్ని ప్రారంభించుకొని ధను సంక్రమణం మొదలుకొని ఈ యొక్క వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తూ శ్రీవ్రతాన్ని శ్రీవ్రత నియమాలని కూడా అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నారు. ఇక శ్రీవ్రతము అంటే మంగళప్రదమైనటువంటిది అని అర్థము. శ్రీ అంటే మంగళప్రదం. జగత్తుకి మంగళాన్ని చేకూర్చేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే అది ఒక శ్రీవ్రతము. రెండోది ఇంకా విశేషం ఏమిటంటే మాసాన మార్గశీర్షోహం, అన్ని మాసంలోకెల్లా పరమాత్మకి ప్రీతికరమైనటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి మాసం ఏదైనా ఉందంటే అదే మార్గశీర్ష మాసం మాత్రమే. అటువంటి మార్గశీర్ష మాసంలో ఈ యొక్క స్త్రీలందరూ కూడా ఈ యొక్క హిమవంత ఋతువు అందరికీ కూడా చక్కనైనటువంటి స్వభావాన్ని, చక్కనైనటువంటి సౌమ్యమైనటువంటి స్వభావాన్ని ఉండేటువంటి యొక్క హిమవంత ఋతువు, హేమంత ఋతువు. ఇటువంటి సమయాలన్నీ కూడా అనుకూలంలో అందరూ కూడా వేకువజాముల నుంచి మేలుకొలుపులు తిరుగుతూ నిత్యము కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకొని ఆఖరున భోగి రోజు ఈ యొక్క గోదా కళ్యాణాన్ని నిర్వర్తించుకుంటారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భోగి రోజు జనవరి పదమూడవ తారీఖున గోదా కళ్యాణం అంగరంగ వైభవోపేతంగా ఇక్కడ నిర్వహించబడుతుంది. అందరూ కూడా అశేష భక్తజనులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అందరికీ కూడా స్వామివారి చక్కనైనటువంటి ఆయురారోగ్యములు ప్రసాదిస్తారని ఈ యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొంటారు. అట్లానే జనవరి పదవ తారీఖు నుంచి వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఇక్కడ జరు అఖండ హరినామ సంకీర్తనతో ఏకాహం జరుగుతుంది. ఆ రోజు విశేషముగా స్వామివారి యొక్క దర్శనము కల్పిస్తాము. అలాగే జనవరి ఒకటవ తారీఖున ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని స్వామివారికి నవనీత అలంకరణ ఉంటుంది. ఇంకా విశేషమైనటువంటి పాశురములు ఇరవై ఏడవ పాశురం అనగా కుడారై పాశురం స్వామివారికి వైభవపేతంగా విన్నవిస్తాము. కుడారై విల్లి స్వామివారికి ప్రసాదంగా నివేదించి స్వామివారికి విశేషంగా ఈ యొక్క పాశురాలని కూడా విన్నపములు, అట్లానే స్వామివారి యొక్క కైంకర్యాలని కూడా చక్కగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక ఈ యొక్క ప్రాంత దేశ ఈ యొక్క రాష్ట్రం నలుమూల నుంచి విశాఖ జిల్లా నలుమూల నుంచి అందరూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క రామాలయాన్ని సందర్శించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా కోరుతూ ఉన్నాము. అందరికీ కూడా స్వామివారి చక్కనైనటువంటి ఆయురారోగ్యములు ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రపంచ జనులందరికీ కూడా.
చూసారు కదా ధనుర్మాస పూజల కోసం. నా ఛానల్ చూసేవాళ్ళు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.